సత్యనారాయణ, CITU జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. గత ప్రభుత్వంలో వాలంటీర్లను ఆ ప్రభుత్వం నియమించింది. నియమించిన తర్వాత ఆ ప్రభుత్వం ఉన్ననాళ్ళు వాలంటీర్లు కొనసాగుతూ వచ్చారు. అంటే ఈరోజు కూటమి ప్రభుత్వము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాలంటీర్లందరినీ కొనసాగిస్తాము, 10,000 వేతనాలు కూడా ఇస్తాము పెంచి అని చెప్పేసి కూడా ఎన్నికల ముందు ఒక వాగ్దానం చేయడం జరిగింది. గతంలో మన చంద్రబాబు నాయుడే దీన్ని ప్రకటన చేసినాడు, వాలంటీర్లందరికీ 10,000 రూపాయలు వేతనాలు పెంచబోతున్నాము అని చెప్పి. అయితే ఈరోజు పరిస్థితి భిన్నంగా ఉంది. వాలంటీర్లను దాదాపు 9 నెలల కాలం అయింది. ఉన్నటువంటి వాలంటీర్లకు జీతాలు ఇవ్వడం లేదు, వారిని పట్టించుకునే పరిస్థితి లేదు. 10,000 ఇస్తా అని చెప్పిన అని మోసం చేయడం తప్ప ఇది వేరే మార్గం కాదు. కావున రేపు విజయవాడలో పెద్ద ఎత్తున వాలంటీర్లతో 17వ తారీఖున ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉంది. అలంకార సెంటర్లో మార్చి 17 అంటే మర్నాడు ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి మొత్తం వాలంటీర్లందరూ కూడా, ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా ఈ అలంకార సెంటర్లో జరుగుతున్న, విజయవాడలో అలంకార సెంటర్లో జరుగుతున్న దాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మేము CITUగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఎందుకంటే ప్రభుత్వం చెప్పినదే 10,000 ఇస్తామని, కానీ ఉరువు వాళ్ళని ఈరోజు పట్టించుకునే పరిస్థితిలో లేదు. దాదాపు రాష్ట్రంలో లక్షల్లో 4 లక్షల మంది దాకా ఈ వాలంటీర్లు అందరూ కూడా ఉద్యోగాలు లేక ఏదో చిన్నదైనా కూడా కుటుంబం ఏదో పోషించుకోవచ్చు, వచ్చిన కాడికి వచ్చిన అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఆ రోజు 4 లక్షల మంది దాకా రాష్ట్రంలో చేరడం జరిగింది. అయితే మేము ఒకటే చెప్పాలంటే CITUగా వాళ్ళ 10,000 వేతనాలు ఇస్తామని చెప్పిన పనిచేసిన వాళ్ళందరికీ, కాబట్టి వాళ్ళ 10,000 వేతనాలు వెంటనే మంజూరు చేయాలా, అంటే వాళ్ళందరినీ కొనసాగించాలా? దీని కొరకు రేపు మార్చి 17వ తారీఖున అలంకార సెంటర్లో విజయవాడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్క వాలంటీరు జయప్రదం చేయాలని చెప్పేసి పేరు పేరున మనందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము.
హాయ్, హలో, నేను మీ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur News. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.